ప్రార్థన మేలు చేస్తుందని, ప్రార్థన కీడు తొలగిస్తుందని, ప్రార్థన శాపాన్ని తొలగిస్తుందని, ప్రార్థన మారి శరీరానికి ఆరోగ్యం ఇస్తుందని కొంచెం కొంచెం నిరీక్షణ ఉంటుంది. అలాంటి నిరీక్షణ గలవారులారా, మరలా మీ కోటలో, ఏ కోట ఏమండి, ఏ కోట? బీరిసీసాలనే కోట, కళ్ళు ఆ తోట అనే కోట కాదు, ప్రార్థన అనే కోటలో ప్రవేశిస్తే, దేవుని స్తోత్రం చెబుదాం, ప్రార్థన అనే కోటలో ప్రవేశిస్తే ఏమిస్తానంటున్నాడు? రెండంతల ఆశీర్వాదం, రెండంతల ఆశీర్వాదం. యోబు జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కరువులు. తిన్నంతకాలం తిన్నారండి స్నేహితులు. తిని యోబు మీదే నిందలు మోపి నెపాలు మోపి వెళ్ళిపోయారు. అయినా కానీ యోబు తన స్నేహితుల కోసం ప్రార్థన చేశాడు కనుక ఎన్ని రెట్ల ఆశీర్వాదం వచ్చింది?
రెండంతల.
రెండంతల ఆశీర్వాదం వచ్చింది. యోబు తన జీవితంలో పొందుకున్నాడు. పిల్లల జీవితంలో ఒకటే, ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తెలను ఇచ్చాడు. కానీ ఆస్తి మాత్రం రెండు రెట్ల ఆశీర్వాదం. మీకు ఆశీర్వాదం రావాలంటే ఒక విషయం చెప్తున్నాను, ఆత్మీయుల సహవాసాన్ని విడిచిపెడితే ఆశీర్వాదం రావు. ప్రార్థనా పరుల సహవాసాలు విడిచిపెడితే ఆశీర్వాదాలు రావు. దేవుని మీద ఆధారపడి సంపూర్ణమైన సమర్పణతో పిలుపొందుకొని సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని సేవ చేస్తున్న ఆ సేవకులతో సహవాసం విడిచిపెడితే మీకు ఆశీర్వాదాలు రావండి. వచ్చేవి నష్టాలే, కష్టాలే. ఎలా అంటే ఆలోచన చేస్తే, అబ్రహాముతో స్నేహం చేస్తున్నంత కాలం లోతు ఆస్తి దీవించబడింది, లోతు కుటుంబం దీవించబడింది, లోతు అభివృద్ధి చెందాడు. ఎప్పుడైతే లోతు పశువుల కాపర్లకు, అబ్రహాం పశువుల కాపర్లకు చిన్న తగాదా వచ్చిందో వేరైపోదాం అనుకున్నాడు. వేరైపోయాడు లోతు, వెళ్ళిపోయాడు లోతు. పచ్చని ప్రాంతాలు చూసుకుని, మంచి ప్రాంతాలు చూసుకుని, సొదొమ గొమొర్రా పట్టణ ప్రాంతాలు బాగున్నాయని వెళ్ళిపోయాడు. కానీ అబ్రహాముకు ఎండిన భూములు, లేకపోతే మెట్టలు పర్వ మరి పర్వతాలు పల్లాలు ఉన్న భూమిగా భూమికి అప్పగించాడు. పెదనైనా లేక చిన్నాయనా, నువ్వు పెద్దోడు కదా, అలా ఎలమంటే ఎట్లా, వాళ్ళని వీళ్ళని మందలిచ్చి ఉంచు, నేను మీతో ఉంటాను అనలేదు. సహవాసాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అందును బట్టి లోతు జీవితంలో శ్రమలు ఎదురయ్యాయి, కష్టాలు ఎదురయ్యాయి, ఇబ్బందులు ఎదురయ్యాయి, బాధలు ఎదురయ్యాయి. అబ్రహాం వెళ్ళిన ప్రతి చోట బలిపీఠ కట్టి ప్రార్థన చేస్తున్నాడు. లోతుకు మాత్రం బలిపీఠం లేదు. నీతిని కాపాడుకున్నాడు కానీ తన నీతి తను గాని తన భార్యను గాని తన పిల్లలు గాని రక్షించలేకపోయింది. శత్రువులు వచ్చారు, ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఓడించారు, రాజులు దాక్కున్నారు పోయి. లోతు భార్యను, లోతు పిల్లలను, లోతు ఆస్తిని శత్రువులు తీసుకుపోతున్నారు. ఏం చేయలేకపోయాడు.
ఎందుకంటే సహవాసంలో తేడా వచ్చింది. సహవాసాన్ని విడిచిపెట్టాడు. డబ్బు బాగా సంపాదించాలనుకున్నాడు, సుఖం అనుభవించాలనుకున్నాడు. ఆ విషయం అబ్రహాము తెలిసింది. అబ్రహాం వెంటనే మూడు వందల పద్దెనిమిది మందిగా మరి తన దగ్గర ఉన్నటువంటి వారిని తీసుకుని వెళ్ళాడు. వాళ్ళు జయించాడు, విజయాన్ని సాధించాడు. మళ్ళా లోతును, లోతు భార్య, లోతు పిల్లలు తీసుకుని వస్తున్నాడు. వచ్చి సొదొమ గొమొర్రా పట్టణం దగ్గర అప్పగించిన తర్వాత సొదొమ గొమొర్రా పట్టణపు రాజులు అప్పుడు ఎక్కడి నుంచో వచ్చి, అయ్యా ఈ యుద్ధం నువ్వే చేసే విజయాన్ని సాధించే కనుక ఈ వజ్రాలు పట్టుకెళ్ళు, ఈ ముత్యాలు పట్టుకెళ్ళు, ఈ రత్నాలు పట్టుకెళ్ళు, వెండి బంగారం పట్టుకెళ్ళంటే, నో, నాకు అవసరం లేదు. ఎందుకంటే నువ్వు డప్పు కొట్టుకుంటావు, అబ్రహాము నేనే దీవించానని డప్పు కొడతావు. ఏ నా దేవుడు చేతకాని వాడా? నా దేవుడు నన్ను దీవిస్తాడని నాకేమి వద్దన్నాడు. ఈ పక్కనున్న ఆయన అంటున్నాడు, పెదనైనా ఇక్కడ ఉందా మనం, ఈ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉండి వ్యాపారాలు చేసి, మంచి వ్యాపారం చేసి డబ్బు బాగా సంపాదించుకుందాం. బుద్ధి రాలేదు, బుద్ధి రాలేదు, ఎవరో రాలేదు. ఇక ఇంత నష్టం జరిగినా కానీ బుద్ధి రాలా. అబ్రహాముకే ఆత్మీయుడికే సలహాలు ఇస్తున్నారు, ఇక్కడే ఉందాం. పిచ్చోడా, నా దేవుడు నన్ను దీవిస్తాడు, వాగ్దాన భూమి నాకు ఇచ్చాడు, ఆ వాగ్దాన భూమికి నేను వెళ్ళాలి. నిజమే దేవుని ప్రజలారా. తరువాత కూడా వచ్చాడా? అబ్రహాముతో వచ్చాడా? ఏమండి, పనిష్మెంట్ జరిగిన తర్వాత అబ్రహాంతోనే వచ్చాడా? కాదు, తన పాత అలవాటుకే, పాత జీవితానికే బానిసయ్యాడు. తర్వాత ఏం జరిగింది తెలుసా? సొదొమ గొమొర్రా పట్టణం మీదకి ఉగ్రత రాబోతుందని దేవుడు తన దాసులను పంపించిన తర్వాత అబ్రహాముకి చెప్పారయ్యా, నీకు తెలియకుండా దేవుడు ఏది చేయడు, సొదొమ గొమొర్రా పట్టణంకి వెళ్తున్నామని చెప్పగానే మళ్ళీ అబ్రహాం ఏం చేశాడు? మా గురించి ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనా ఫలితమే లోతు కుటుంబానికి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. అవకాశాన్ని లోతు లోతు కుమార్తెలు సద్వినియోగం చేసుకున్నారు. కానీ దేవుని మాటను త్రోసివేసి లోతు భార్య వెనక్కి తిరిగి చూసి ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది, శిలా విగ్రహం అయిపోయింది. నేను యెరూషలేము ఐదు సార్లు వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాల్లో చూశాను నేను. ఇప్పుడు కూడా ఉంది దేవుని ప్రజలారా. ఎందుకు ఇంత నష్టం? వాళ్ళు ఆ ఊరుని పెట్టి పారిపోవలసిన పరిస్థితి ఏమిటి? అబ్రహాం అయితే క్షేమంగా ఉన్నాడు ఆ ఊర్లో, సురక్షితంగా ఉన్నాడు ఆ ఊర్లో, ఆరోగ్యవంతుడుగా బలవంతుడుగా ఉన్నాడు. కానీ లోతుకు కష్టాలు రావడానికి కారణం ఆత్మీయ సహవాసాన్ని విడిచిపెట్టి వెళ్ళటం ద్వారా. దానియేలు జీవితంలో కూడా అదే. దానియేలు జీవితంలో కుటుంబంలో వచ్చిన ఆటుపోట్లు అవే. సహవాసాన్ని విడిచిపెట్టి సాతానుతో సహవాసం, లోకంతో సహవాసం, ఆ భక్తిహీనులతో సహవాసం చేసి ఈ కష్టాలు తెచ్చుకున్నాడు, ఈ శ్రమలు తెచ్చుకున్నాడు. దయచేసి చెప్తున్నాను, నీకు ఒక నిరీక్షణ ఉంది కాబట్టి ప్రార్థన ఏర్పాటు చేసుకున్నావు. మరలా నువ్వు ఆ ప్రార్థనా కోటలు, ఆ ప్రార్థనా సహవాసములు, ఆత్మీయులతో సహవాసం చేస్తే నీకేం కలుగుతుందంట?
రెండు రెట్ల ఆశీర్వాదము కలుగుతుంది. దానియేలుకే కాదు కానీ మనకు కూడా అట్టి కృప దేవుడు అనుగ్రహించలాగున మనము పరిశీలన చేసుకుందాం. ఆత్మీయ సహవాసాన్ని విడిచిపెట్టామా? ప్రార్థనా పరుల సహవాసాన్ని విడిచిపెట్టామా? భక్తి పరుల సహవాసాన్ని విడిచిపెట్టామా? ఏలియా లాంటి రోషం కలిగినటువంటి, ఎలిషా లాంటి భక్తి కలిగినటువంటి సహవాసాలు విడిచిపెట్టి ఏదో ఒక భక్తి దొరికిందని దాన్ని పట్టుకుని ఊగిసలాడుతున్నామేమో. అది ఏ నీడో తెలుసుకో. మహోన్నతుని నీడ, ఐగుప్తు నీడ తెలుసుకో. నువ్వు ఏ నీడో తెలుసుకోకుండా ప్రయాణం చేస్తున్నావు. అది ఐగుప్తు నీడైతే పాములే కాటు వేస్తుంది. మహోన్నతుని నీడైతే నీకు ఆశ్రయముగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటది. అందుకే మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు.
విశ్రమించువాడు.
కాబట్టి ఆ సర్వశక్తుడైన దేవుని యొక్క సహవాసం, ఆయన యందు విశ్వాసం వచ్చి ఆయన మీద ఆధారపడి విశ్వాసంతో పరిచయం చేస్తున్న సేవకుల సహవాసము కలిగి దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. లోకస్తులతో సహవాసము కాదు, భక్తిహీనులతో సహవాసము కాదు, కులస్తులతో సహవాసము కాదు, రాజకీయ నాయకులతో సహవాసము కాదు. మన సహవాసం అయితే మన తండ్రి అయిన దేవుడితోనూ ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతోనూ ఆయన పంపించిన సేవకులతో సహవాసం చేస్తే తప్పకుండా నూరెట్ల ఆశీర్వాదం మనకు అనుగ్రహించబడుతుంది. అట్టి కృప దేవుడు మనకిచ్చేలాగా ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకునండి. దేవుని మాటలు ప్రతి ఒక్కరి ఫలింప చేయునుగాక. ఆమేన్. అందరూ కూడా మాత్రం చెడు ప్రార్థన చేసుకుందాం. సజీవుడైన దేవుడు మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థనకు తగిన ప్రతిఫలం ఇచ్చేలాగున ఈ కుటుంబీకులు జాస్తిని గాని, దానియేలు గాని, వారి పిల్లలు గాని.